ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఒకటో తేదీ ఉదయాన్నే పెన్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం ఆ రోజు కానీ ఏదైనా కారణం వల్ల ఆదివారం కానీ సెలవు కానీ లేదంటే అకేషన్ ఇస్తే ముందు రోజే ఇవ్వాలని ఆదేశించడంతో ఈ నెల ముప్పై ఒకటో తేదీ ఈరోజు రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లో ఈరోజు పెన్షన్స్ కార్యక్రమం మార్నింగ్ ఆరు గంటలకే ప్రారంభమైంది ఖజానా ఖాళీ అస్తవ్యస్తంగా ఆర్థిక వ్యవస్థను చేశారు ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి అస్తవ్యస్తంగా అసలు ఒక డిపార్ట్మెంట్ కాదు అన్ని డిపార్ట్మెంట్లు అంటే ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకుండా అసలు వ్యవస్థ ఎలా నడపాలో కూడా కనీస సలహాలు కూడా తీసుకున్నట్లేదు గత ముఖ్యమంత్రి అలా ఆర్థిక వ్యవస్థని పూర్తిగా నాశనం చేసిన ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఆయన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోబోతు ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా రాష్ట్రం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటకు వస్తుంది జనరల్గా ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఆ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావాలి ఇండస్ట్రీస్ రాకుండా రియల్ ఎస్టేట్ డెవలప్ కాకుండా ఆ రాష్ట్రం డెవలప్ కాదు అసలు ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీలు రాలా రావటమే కదా ఉన్నాయి తరలిపోయినాయి కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారు ఫస్ట్ ఆయన కాన్సన్ట్రేషన్ చేసి ఈరోజు అన్ని జిల్లాలకి అనేకమైన ఇండస్ట్రీస్ వచ్చి చేస్తున్నారు సో ఇలా అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారు రాష్ట్రానికి తీసుకుపోతూ రెండవ పక్క సంక్షేమం పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళకి కొంత చేతిని ఇవ్వాలి వాళ్ళకి కొంత చైతన్యం ఇస్తేనే వాళ్ళు డెవలప్ అవుతారని ఈరోజు పెన్షన్ కార్యక్రమాన్ని అంతకుముందు ఉన్న పెన్షన్కి నాలుగు వేలు చేశారు గత ప్రభుత్వము మూడు వేలు ఇస్తానని సంవత్సరం సంవత్సరం రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ చేస్తూ వచ్చిన మా ముఖ్యమంత్రి గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే నాలుగు వేలు చేస్తాను చేయటమే కాదు ఏప్రిల్ నుంచి ఇవ్వాల్సిన మూడు నెలలు మొత్తం కూడా ఇస్తామని మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చాం నాలుగు వేలు ప్లస్ మూడు వేలు అరియస్ బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇచ్చుండరు అంతేకాదు నాలుగు వేల రూపాయలు పెన్షన్స్ ఇచ్చే రాష్ట్రం భారతదేశంలో ఇంతకేదీ లేదు ఈరోజు రాష్ట్రంలో దాదాపు అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్స్ ఇస్తున్నారు అరవై నాలుగు లక్షల మందికి అంతేకాకుండా ఎలక్షన్స్కి ముందు ప్రామిస్ చేసిన ప్రకారం వన్ బై వన్ ముఖ్యమంత్రి గారు చేసుకుంటూ వస్తున్నారు అదే ఆర్థిక లోటు లేకుండా ఉంటే రాష్ట్రానికి ఎవరికి అన్నీ చేస్తుండేవాళ్ళు వన్ బై వన్ అన్నా క్యాంటీన్స్ మాట చెప్పిన ప్రకారం చేశారు పెన్షన్స్ ఇచ్చుకుంటూ వస్తున్నారు బస్సులు ఉగాదికి బస్సులు ఫ్రీ బస్ చేయబోతున్నారు అదేవిధంగా విద్యార్థులకు ఏదైతే ప్రామిస్ చేశారో అది కూడా త్వరలో చేయబోతున్నారు ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు మన నెల్లూరు తీసుకుంటే నెల్లూరు కార్పొరేషన్లో నెల్లూరు కార్పొరేషన్ యాభై నాలుగు డివిజన్లో ఈరోజు నలభై ఆరు వేల మూడు వందల యాభై మూడు మందికి ఇరవై ఇరవై కోట్ల రూపాయలు ఈరోజు చేస్తున్నారు గత ప్రభుత్వం ఎలక్షన్ సాకు పెట్టి వృద్ధుల్ని ముసులాడని అందరినీ సచివాలయాలకు రమ్మన్నది అది మండి టెండా ఎంతోమంది సఫర్ అయ్యారు బాధపడ్డారు ఆరోజు ఆ రోజు చాలా క్లియర్గా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు చాలా క్లియర్గా చెప్పారు అధికారులు పంపించి ఇంటికి ఇవ్వన్నారు ఇవాళ ఒక కక్ష సాధింపు అదే ఈరోజు అధికారులు పంపించి ముఖ్యమంత్రి గారు ఒకటో తేదీ ఉదయాన్నే ఇస్తున్నారు లేదా ముందు రోజు ఇస్తున్నారు అది గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రికి ఈరోజు మా ముఖ్యమంత్రికి ఉన్న తేడా అది అనుభవం అదేవిధంగా ఈరోజు నెల్లూరు తీసుకుంటే అండర్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ డ్రింకింగ్ వాటర్ రెండు ప్రాజెక్టులు మళ్ళీ మొదలైనవి నేను ముఖ్యమంత్రి నేను మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో పదకొండు వందల కోట్ల అండర్గ్రౌండ్ డ్రైనేజ్కి డ్రింకింగ్ వాటర్కి నెల్లూరు శాంక్షన్ చేశాను దాంట్లో అంతా వాడేసి నూట అరవై ఐదు కోట్లు అడ్కోలేని ఇంకా వాడాల్సి ఉంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో దాన్ని వదిలేసింది నెల్లూరు ప్రజల మీద కక్షతో శాంక్షన్ అయిన నూట అరవై ఐదు కోట్లు వదిలేసింది నేను మళ్ళీ యాక్చువల్గా ముఖ్యమంత్రిగా అడగటం దాన్ని మళ్ళీ తెచ్చుకోమన్నారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఫైనాన్స్ నుంచి యాక్సెప్ట్ చేశారు మళ్ళా కేంద్రాన్ని వాళ్ళని అడిగాను వాడు కూడా మీరు ప్రాసెస్ చేయండి అన్నారు ప్రాసెస్ ఫైల్ జరుగుతుంది బహుశా త్వరలో అది కూడా వస్తుంది రాగానే గ్రౌండ్ డ్రైనేజీ డ్రింకింగ్ వాటర్ రాబోయే వన్ ఇయర్లో అది కంప్లీట్ చేస్తాం నేను అందరికీ చెప్తున్నా తొందరపడొద్దు మాట చెప్పిన ప్రకారం ఎలక్షన్స్కి ముందు ఏదైతే నేను మాట చెప్పానో నూటికి నూరు రూపాయలు చేస్తానని తెలియజేస్తాను మరొక విషయం ఈ యొక్క ఇళ్ళు తొలగిస్తారు నారాయణ సారు తీసేస్తారని ప్రచారం చేస్తున్నారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మంత్రిగా ఉన్నప్పుడు ఒక్కటంటే ఒక్క ఇల్లు నెల్లూరులో తొలగించాల ఒక్కటంటే ఒకటి నేను ఎక్కడ తొలగించాల కానీ ప్రచారం చేశారు నారాయణ సారు వచ్చి ఇళ్ళు తీసేస్తారు సరేపల్లి కాలకట్ట తీసేస్తారు జాఫర్ కాలకట్ట తీసేస్తారు పెన్నకట్ట తీసేస్తారని ఒక్క ఇల్లు అంటే ఒకటి కానీ నెల్లూరు ప్రజలందరూ ఇదే సరేపల్లికాల కట్ట కావచ్చు పెన్నా జాఫర్ఖా కావచ్చు గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎన్నిళ్ళు తీసిస్తాం మీరే చూడండి ఇప్పుడే ఒక మహిళ అనేది సార్ మా ఇల్లు వెనకాలంతా కొట్టేశారు దిక్కు లేదు మీరు హెల్ప్ చేయండి సార్ అని ఇలా గత ప్రభుత్వానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి తేడా అది ఒక్కటంటే ఒక్క ఇళ్ళు కూడా తొలగిచ్చే ప్రసక్తే ఉండదు మీకు అందరూ చెప్తున్నాను ఇది నమ్మొద్దు ఇది వైసీపీ నాయకులు చేసే ప్రచారం ఎందుకంటే పేదల యొక్క బాధ నాకు తెలుసు నేను పుట్టి పెరిగింది అక్కడే ట్యూషన్లు చెప్పింది అక్కడే నారాయణ ఇన్స్టిట్యూషన్ డెవలప్ చేసింది అక్కడి నుంచే మంత్రి అయింది కూడా అక్కడి నుంచే అందుకని ఏ పేదవాడిళ్ళు కూడా నేను తీయను నేను చాలా క్లియర్గా చెప్తుండ అందువల్ల ఎవ్వరూ నమ్మద్దు వాళ్ళకి ఏమీ దిక్కు చేయటంలా ఈ రాష్ట్రం అన్ని విధాలా డెవలప్ అయిపోతుంది ఇండస్ట్రీస్ వచ్చేస్తున్నాయి అమరావతి రాజధాని డెవలప్ అవుతుంది పోలవరం డెవలప్ అవుతుంది గోదావరి నీళ్ళని ఇప్పుడు రాయలసీమ తీసుకొచ్చేస్తాడు ముఖ్యమంత్రి గారు గోదావరి నీళ్ళని రాయలసీమకు తీసుకొస్తే ఇంక ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా నీళ్ళకి ఇబ్బంది ఉండదు గోదావరి నీళ్లు ఇటు రాయలసీమ తీసుకొస్తున్నాడు గోదావరి నీళ్ళు అటు పైకి విశాఖపట్నం తీసుకొస్తున్నాడు ఈ రెండు జరిగితే ఈ రాష్ట్రం భారతదేశంలోని రాష్ట్రాల్లో చాలా సచ్చస్సులు ఉంది ఇంకా ఆ వైఎస్ఆర్సీపీ నాయకుని అనుకునే ఉండి ఉండరు దాంతో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే రిలేటర్లో ఓకే